భీష్మ యూత్ వారు కూడా ఎప్పుడున్న కోట్లకు రావాలంటే ఆలస్యం చేయరాదు, రావాలా?
కొట్టు కొట్టు ఇంకేం.
ఇస్తరాకుల దాత అయినటువంటి గజ్జల పురుషోత్తం గారి చేతుల మీదుగా జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా గ్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
ఓకేనా?
భీష్మ యూత్ వారు కూడా ఎప్పుడున్న కోట్లకు రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గజ్జల పురుషోత్తం గారి చేతుల మీదుగా ఈ జత ప్రారంభం జరుగుతుందండి. అలా బండెక్కాల పురుషోత్తమన్న. ఇస్తరాకుల దాత అయినటువంటి కొండ తీసుకున్న కొండ కొండ ఇస్తరాకుల దాత అయినటువంటి గద్దెల పురుషోత్తం గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా గ్లాస్ కొట్టాలి, చప్పట్లు.
ఓకే.
ఓకే.
ఎయ్
వదిలిపెట్టట్లే. తీసుకో, నిమ్మకాయ కొట్టు, గొలుసు వదిలి.
పా పా పా.
తలారి రామప్ప గారి మనవడైనటువంటి తలారి బాలరాజు గారండి, పులిచెర్ల గ్రామం, ఎనకెందుకు కనేకల్ మండలం, అనంతపురం జిల్లా అండి. ఇదే గ్రామానికి
లేడు రామేశ్వరం అంటావు. ఎవరు కొడుకు వాడు?
శివరాత్రి కొడుక ఎద్దు లేదు మా ఎద్దుల
గోవింద తిప్పేశాం కొడుకు వీడు.
ఆ తదుపరి డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో
మేలమూడు ఉన్నట్లావే. శివ ఏమైతాడు?
కాళేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పుట్టిన మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలంటే డ్రాలో 8వ జత వారు.
ఏమైతాడు తెల్లా? శివ ఏమైతాడు?
తదుపరి చివరి జత శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ల ఎరిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
మామా. రాలేదు రాలేదు బ్రో.
తీసుకో. బాటిల్ నీళ్ళు బాటిల్.
ఏమరో ఎవరు తీసుకుంటారు?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
మూత పగల కొట్టుకుంటాడు ఆ మనిషి.
ఆవేశపడితే కాలు గారి కాలు గారి మాధవరావు
వేంపల్లి బుల్ వచ్చింది ఇప్పుడు, అయిపోయింది అప్పుడే.
ఆహా! సిగ్నల్ దగ్గర కొంచెం సైడ్ కండి మీరు. ఒక టీ షర్ట్ సిగ్నల్ దగ్గర సిగ్నల్. ఆహా! ఆహా!
ఏదో మామూలుగా కట్టుకుంటారు మోజ అట్లా.
మినరల్ వాటర్ కదా ఇది.
సరిగ్గా చేయలేదు. నిన్ను తిప్పమన్నా దీంట్లో
ఇప్పుడు పోతాను, రవి ఫోన్ చేస్తాడు.
ఏం ఏమన్నా నేనేం చేసినాను? నన్ను నా ముందు తిప్పినా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4వ స్థానానికి వెనకబడి 5వ స్థానానికి కూడా మీ జత నిమిషం 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు 5వ స్థానానికి కూడా. పోరాడాలా, చివరి క్షణం వరకు పోరాడాలా. ఆహా! ఏయ్, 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 ఏయ్!
నేను అడిగేస్తాను పులికొండ వాళ్ళు ఎద్దకులే.
ఏ ఆడేస్తావా? అది జిబ్బేలి పడిపోతావా ఏంట్రా దాంట్లో?
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో ఐదవ స్థానానికి నిమిషం 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కాళీ గారి మాధవరాజు గారు పులికొండవారు బయలుదేరావాలా? వచ్చి గాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేయాలి, రావాలా? కాళీ గారి మాధవరాజు నాయుడు గారు పులికొండవారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేస్తున్నారు, రావాలి మీరు. కేకలేయాలా, రావాలా? విజయ్ కేకలు, సందడి సందడి. 20,000 రూపాయలు 2 కట్టలు. ఆహా! కట్ట కావాలన్న పోరాటం ఎలా ఇప్పుడు? ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 1 నిమిషం 42 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి నిమిషం 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అయిపోయిందన్న, గోవిందవాడి జత అయిపోయింది. చక్రీధర్ కుర్బా హాయ్ హాయ్ చక్రి.
కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత నిమిషం 58 సెకండ్లు 5వ స్థానానికి 1 నిమిషం 58 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మొదటి స్థానంలో ప్రజెంట్ అయితే అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు ఉన్నారు.
గారి మాధవరాజు నాయుడు గారు పులిబండ వారు బయలుదేరి రావాలని వచ్చి కార్యకర్తలా ఎక్కడ పోయినా చెప్పాను మేము ఫస్ట్. గారి మాధవరాజు నాయుడు గారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రావాలా? సమయము లేదు మిత్రమా, శరణమా, శనగబాళ్ళ పాయసమా. సాయంత్రం ఇంటికి పోతే శనగబాళ్ళ పాయసం అంటే తొక్కు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 2 నిమిషాల 21 సెకండ్ 5వ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఇంకా 2 జతలు ఉన్నాయన్నా, 2 జతలైన వెంటనే బహుమతి దాతలు కూడా సిద్ధంగా ఉండాలా?
ఆహా! గారి మాధవరాజు గారు పులికొండవారు బయలుదేరాలా? 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 9వ రౌండ్లో 5వ స్థానానికి 2 నిమిషాల 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. గారు మాధవరాజు గారు పులికొండ వారు వచ్చి గాడి కట్టుకోవాలని ఆలస్యం చేస్తున్నారు మాధవరాజు గారు. ఆహా!
DR bro BVSP hi bro. అర్థం కాదు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 10వ రౌండ్లో 2 నిమిషాల 24 సెకండ్లు 5వ స్థానానికి వెనకబడి ఉన్నారు.
నల్గొండ ఇక్కడ బ్రో, కనకల్ దగ్గర.
గారి మాధవరాజు గారు వస్తున్నారా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అలా కదా. శ్రీ పులికొండ రంగనాథ స్వామి పాలేగారి బోస్ పాలేగారి మాధవరాజు గారు పులికొండ బయలుదేరామండి. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. ఆహా! 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
చాలు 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 చాలు. కొన్నాను అన్నారబ్బా.
ఏ టాటో టాటో. ఏడవ జతైనటువంటి బాండ్రీ ఆంజనేయ స్వామి, బాండ్రేవి ఆంజనేయ స్వామి ఆశ్రయతో తలారి రామప్ప గారి మనవడైనటువంటి బాలరాజు గారు, పులిచెర్ల గ్రామం, కనేకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 11 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 12వ రౌండ్లో 114 అడుగుల 10 ఇంచులండి. అనగా 2864 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు జత. అన్నా బయలుదేరాలి.